అయితే BSNLలో పూర్తిగా సామర్థ్యం లోపించిందా, ముందు చూపు లోపించిందా, లేదంటే ప్రపంచంలో అధునాతనమైనటువంటి సమాచార వ్యవస్థని తాము సైతం సమకూర్చుకోవాలనేటటువంటి దూరదృష్టి లోపించిందా అంటే ఖచ్చితంగా లేదు. 2007లోనే ఎక్కడ ప్రపంచంలో ఉండేటటువంటి అధునాతనమైనటువంటి వైఫై సమాచార వ్యవస్థని భారతదేశానికి పరిచయం చేయాలనేటటువంటి ప్రయత్నంతో వైమాక్స్ అనేటటువంటి ఒక అధునాతనమైనటువంటి నెట్వర్క్ ట్రాన్స్ఫర్, అంటే దీన్ని మనం ఒక రకంగా చెప్పాలంటే ఒక్క యాంటీనా, అంటే ఈ రోజున మనం చూస్తున్నాం ఒక్క యాంటీనా ఏర్పాటు చేస్తే కనుక 15 కిలోమీటర్ల పరిధిలో కవర్ చేస్తూ సమాచారాన్ని పంపిణీ చేసేందుకు గాను వైమాక్స్ అనేటటువంటి ఒక నెట్వర్క్కి సంబంధించినటువంటి దాన్ని ప్రవేశపెట్టాలి మనము. దీనికి సంబంధించి ప్రపంచంలో ఈ technology అందుబాటులో ఉంది. దీన్ని ప్రవేశపెట్టడం ద్వారా మనము దేశవ్యాప్తంగా విస్తరించడము, సేవలను అంటే విస్తృత స్థాయిలో 15 కిలోమీటర్లు ఒక్క యాంటీనాతోటి సప్లై చేయగలిగారంటే ఈరోజు మనం చూస్తున్నాం, మనము వైఫై ఇంట్లో ఏర్పాటు చేసుకున్నప్పుడు రోటర్లు పెట్టుకుంటాం, 150 నుంచి 100 మీటర్ల లోపల ఆ సమాచారం వస్తుంది. ఆ 15 కిలోమీటర్లు అంటే ఆల్మోస్ట్ హైదరాబాద్ వంటి నగరానికి 4-5 యాంటీనాలతో అందించేటంత సామర్థ్యం వస్తుంది. ఆ technology ని ప్రవేశపెట్టాలి అనేటటువంటి ధోరణితోటి ఒక ప్రతిపాదన పెడితే కనుక ఈ రాజా ఇది BSNL సమకూర్చుకుంటే కనుక ప్రైవేట్ ప్లేయర్స్కి చాలా నష్టం జరుగుతుందనో, లేదంటే ప్రైవేట్ ప్లేయర్స్ కుమ్మక్కయ్యారా ఏం తెలియదు, కానీ ఈ ప్రతిపాదన మాత్రం పక్కన పెట్టేసేసి దానిని తొక్కు పెట్టేశారు. తర్వాత ఇక్కడ నుంచి అక్కడి నుంచి మొదలైనటువంటిది తర్వాత ఈ 1,76,000 కోట్ల కుంభకోణం అనేది చోటు చేసుకోండి 2008-9 ఆ ప్రాంతాల్లో. తర్వాత నుంచి ప్రతి అంటే BSNL నుంచి వచ్చినటువంటి ప్రతి ప్రతిపాదనని తొక్కిపెట్టడము, లేదా తిరస్కరించడము, లేదంటే అది కుదరదు అని చెప్పడము, వనరులు లేవని చెప్పడము, ఇలా రకరకాల రూపాల్లో BSNL నిర్వీర్యం చేయడానికి ప్రయత్నం చేశారు. దీనికి ప్రధానమైనటువంటి కారణం 2007 నుంచి మనము 10 వరకు జరిగినటువంటి 10 వరకు దాదాపు 13 రకాలైనటువంటి ప్రతిపాదనలు, 13 కాంట్రాక్టులకు సంబంధించినటువంటి ప్రతిపాదనలు కేంద్ర ప్రభుత్వ దృష్టికి వెళ్తే 13 సార్లు రిజెక్ట్ అయినాయి ఈ టెండర్లు పిలిచి కూడా. అంటే ఏం జరిగింది ఈ టెండర్లు అంటే అది technology ని అప్గ్రేడ్ చేసుకుంటూ సర్వీసులను విస్తరించడం అనే దృష్టితో జరిగినటువంటి ఎక్విప్మెంట్ కొనుగోలుకు సంబంధించినటువంటి ఈ 13 టెండర్లు రద్దు చేశారు. ఎందుకు రద్దు చేశారంటే కేంద్ర ప్రభుత్వంలో ఉండేటటువంటి రాజకీయ నాయకత్వం వాళ్ళకి కొన్ని వేల కోట్ల రూపాయలు, వందల కోట్ల రూపాయలు వాళ్ళకి ముడుపులు వచ్చేటటువంటి అవకాశం లేకపోయినా తిరస్కరించారు. ఇంకోవైపు ఉన్నతాధికారులు తమకి కాంట్రాక్టుల్లో కమిషన్లు పర్సంటేజ్లు వచ్చేటటువంటి అవకాశం లేకపోయినా తిరస్కరించారు. విదేశాల్లోని ప్రత్యేకించి విదేశాల నుంచి కొన్ని కంపెనీలు ఈ పర్సంటేజీలు ముడుపులు ఇవ్వడానికి ఇష్టపడవు, లేదంటే డైరెక్ట్గా ఇస్తామంటారు. అంటే వాళ్ళు ఒక పర్సంటేజ్ పెట్టుకుంటారు, దాన్ని బహిరంగంగా ప్రకటిస్తారు, అది భవిష్యత్తులో ఇబ్బంది అవుతుంది. అలా కాకుండా ఎవరికీ తెలియకుండా లంచం రూపంలో కాకుండా ముడుపుల్ని వేరే దారిలో మళ్లించాలి, అలాంటివి వచ్చేటటువంటి క్రమంలో లేనటువంటి కాంట్రాక్టులన్నీ కూడా రెండు అంటే ఒకటి ముఖ్యంగా రాజకీయ కార్యనిర్వాహక వర్గంలో ఉన్నటువంటి ప్రభుత్వం మంత్రులు వీళ్ళు దాంట్లో తిరస్కరించడము, తమకు గిట్టుబాటు కాదు ముడుపులు రావు అనుకుంటే, రెండు ఉన్నతాధికారులు సైతము technology ని టెక్నికల్ విషయాల్ని చూపుతూ తిరస్కరించారు. రెండు రకాలుగాను కూడా 13 సార్లు ఆ టెండర్లు అంటే అప్గ్రేడేషన్కి సంబంధించినటువంటిది ఆ దశలోనే 2007 నుంచి 10 వరకు ప్రైవేటు అంటే ఎయిర్టెల్ కావచ్చు, టాటా కావచ్చు, తర్వాత ఎయిర్సెల్ కావచ్చు, ఇవన్నీ వోడాఫోన్ కావచ్చు, ఇవన్నీ విస్తరిస్తూ అంటే ఆ టెక్నాలజికల్ అప్గ్రేడేషన్ అందిపుచ్చుకుంటూ వెళ్తూ ఉంటే కనీసం 3Gని కూడా ప్రవేశపెట్టలేనటువంటి పరిస్థితిలోకి వెళ్ళడానికి 2007 నుంచి 10 వరకు కేంద్ర ప్రభుత్వం తీసుకున్నటువంటి నిర్ణయాలు, BSNLలో చోటు చేసుకున్నటువంటి అవినీతి. ఈ సందర్భంలోనే అక్కడ చిన్న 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 చితకా కొనుగోలుకు సంబంధించి ఇతరత్ర అప్పటికే 1,76,000 కోట్లకు సంబంధించినటువంటి పెద్ద స్కామ్కి ఎదుర్కొంటుంది దేశము. ఇంకా BSNL నిర్వహించేటటువంటి టెండర్లు ఇతరత్ర విషయాల్లో సైతం కొన్ని చోట్ల చోటు చేసుకున్నటువంటి అక్రమాలతోటి ఓరెత్తిపోయి కేంద్ర ప్రభుత్వం ఇంకా ముందుకు వెళ్ళొద్దు, ఏమి కొనుగోళ్ళొద్దు, ఉన్నది నడుపుకోండి అనేటటువంటి పరిస్థితికి వచ్చింది. 2009లో ఈ 2G scam బయటకు వచ్చిన తర్వాత సుప్రీంకోర్టు సైతం జోక్యం చేసుకుంటూ అంతవరకు BSNLకు ఉన్నటువంటి కొన్ని లైసెన్సులు సైతం రద్దు చేసింది. దాంతో BSNL పతనం అనేది దాదాపు ఖాయమైపోయింది. 2009లోనే మొదటిసారిగా అంటే అంతవరకు 2001లో పెట్టినటువంటి సంస్థ 2009 వరకు లాభాల బాటలో ఉండి 2009లో మొదటిసారిగా 1600 కోట్ల రూపాయల నష్టం వాటిల్లడం అనేది BSNL పతనానికి పడినటువంటి మొదటి మెట్టు. అంతవరకు తట్టుకున్నటువంటి సంస్థ ఆ తర్వాత మళ్ళీ కోలుకోలేనటువంటి పరిస్థితికి దారితీసింది. మళ్ళీ 2009లో కూడా వైమాక్స్ పెడదాము, వైమాక్స్ పెట్టడం ద్వారా దేశవ్యాప్తంగా విస్తరించడానికి అవకాశం ఉంటుందని మళ్ళీ మరోసారి ప్రతిపాదన పెట్టిన కేంద్ర ప్రభుత్వం తిరస్కరించడంతో 2010లో సుప్రీంకోర్టు లైసెన్సులు అంటే BSNL యొక్క సామర్థ్య లోపము, అవినీతి, ఇతరత్ర అనేక అంశాలను దృష్టిలో పెట్టుకుని లైసెన్సులు రద్దు చేయడం, దీంతో మొత్తం అయితే పడుకున్నట్టుగానే చెప్పాలి.